అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
కాశీ అంటే పురాతన నగరమే కాదు, పురాతన ఆలయాలు కూడా. అద్భుతంగా ఉంది కాశీ. హరహర మహాదేవ శంభో శంకర. ఏం అదృష్టం చేసుకున్నానో ఆ మహాశివుడు కొలువై ఉన్న నిజమైన ప్రదేశంలో ఇప్పుడు నేనున్నాను. కాశీలో కాశీలో అందరూ మరణాన్ని కోరుకుంటారు, కానీ నేను మాత్రం మరో జన్మంటూ ఉంటే పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు కాశీలోనే ఉండాలనుకుంటున్నాను.
జై కాశీ. సనాతన దేవాలయాల రాజమార్గం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు పరమ పవిత్రమైనటువంటి varanasi లో కాశీ మహాశక్తి క్షేత్రంలో దేవదేవుడైన మహాశివుడి యొక్క సన్నిధానంలో మనమున్నాం. కాశీకి మరొక పేరుంది, అదే మహాశ్మశానం. మన మరణ సత్యమేంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనం చూడబోయే ఘాట్ manikarnika ghat. manikarnika ghat ఎలా వెళ్ళాలి, అక్కడ విశేషాలేంటో తెలుసుకుందాం. కాశీనగరంలోని గంగానది తీరంలో ఉన్న manikarnika ghat హిందువులకి అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇది ప్రాచీనతతో కూడిన ఘాట్ మాత్రమే కాదు, జీవితం మరియు మరణం గల గమ్యాలను గమ్యాన్ని ప్రతిబింబించే ఆధ్యాత్మిక కేంద్రం.
Manikarnika ఘాట్కి వెళ్ళాలి అంటే Kashi Vishwanath temple gate number four నుంచి కొంచెం ముందుకెళ్తే manikarnika ghat వస్తుంది.
और इधर जाएंगे आपको manikarnika द्वार, इधर जाएंगे आपको वहाँ आगे चल जाएंगे रोड पे। अगर आपको मंदिर में जाना है वो मंदिर का वो है, अंदर मंदिर दिखता है और ये मंदिर का एंट्रेंस है। और अगर आपको दर्शन करना है दोबारा हमारे दुकान पे आइएगा, आपको दर्शन करा देंगे।
कहाँ है तुम्हारा दुकान?
आप नीचे जाएंगे उतरेंगे Y S K one gate number चार चौथ।
आपका नाम क्या है?
मेरा नाम हरीश सनी है।
हरीश खनी। ओके, ज़रूर कल कल आएंगे, कल आपको दुकान पे आएंगे।
आइएगा दोबारा। गेट मेरा दुकान का नाम है काशी विश्वनाथ, गेट नंबर चार, चौथी दुकान।
ओके Okay sure.
Manikarnika ghat దగ్గరికైతే మనం వచ్చేసాం. పురాణాల ప్రకారం పార్వతీదేవి తన మణి అంటే కర్ణభూషణం ఇక్కడే పోగొట్టుకుందని చెప్తారు. అందుకే ఈ ప్రదేశానికి manikarnika ghat అనే పేరు వచ్చింది. ఇక్కడ శివపార్వతులు స్వయంగా వాస్తవ్యం అని నమ్ముతారు. ఇక్కడ అంత్యక్రియలు చేయించడం వల్ల మోక్షం లభిస్తుందని హిందువుల విశ్వాసం. శతాబ్దాలుగా ఆగని అఖండ జ్యోతి ఇక్కడ ఉంది. ఇక్కడ వచ్చే శవాలను దహనం చేయడానికి ఆ జ్యోతినే ఉపయోగిస్తారు. పిండ ప్రదానం లాంటి ఆచారాలు ఇక్కడ నిర్వహిస్తారు. ఇది పితృదేవతల ఆత్మశాంతికి చేయబడుతుంది. manikarnika ghat జీవితం, మరణం అని చక్రాన్ని ప్రతిబింబించే పవిత్రమైన ప్రదేశం. ఒక్కసారి కాశీకి వస్తే ఏది శాశ్వతమో ఏది అశాశ్వతం అనేది తెలిసిపోతుంది. ఈ భూమి మీద మనం ఎలా జీవించాలో నేర్పిస్తుంది. ఒక మనిషి జీవించే జీవితానికి అర్థం, పరమార్థం తెలుసుకోవాలంటే ఈ భూమండలం మీద ఏ దేశంలో ఉన్నా సరే కాశీకి రావాల్సిందే, ఇక్కడికి వచ్చి తరించాల్సిందే.
ముఖ్యంగా ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి భూమండలం మీద ఎన్నో పెనుమార్పులు జరిగాయి. ఈ భూమి పుట్టినప్పటి నుంచి చెక్కు చెదరని నగరం ఏదైనా ఉంది అంటే అది కాశీయే. అందులోనూ ఇది మొట్టమొదటి సిటీ. ఎంతో అద్భుతమైనటువంటి సత్యానికి ప్రతీకగా నిలుచుంది ఈ కాశీ. ఒక్కసారి మీరు చూడొచ్చు, మనలాంటి శరీరమే ఇక్కడ దహించబడుతుంది. ఎన్నో శవాలు ఇక్కడ కాలిపోతూనే ఉన్నాయి. ఈ ప్రదేశంలో నిలబడ్డానికి కూడా ఎంత వేడి వస్తుందంటే ఇక్కడ నిలుచోలేకపోతున్నాను. అంత వేడి అనేది వచ్చి మొహానికి కొడుతుంది. ఒక శవం తర్వాత ఒక శవం, ఆల్రెడీ అక్కడ శవాలు రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తుంది manikarnika ghat. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు శవాలు వస్తూనే ఉంటాయి. చితి కాలుతూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ శవ దహనాలు జరుగుతూనే ఉంటాయి. చూడడం ఎంతో పుణ్యమని అనుకుంటున్నాను. ఏదో జన్మల పుణ్యం కాబట్టి నేను ఎన్నోసార్లు కాశీ వస్తున్నాను. ఈసారైతే కాశీ వచ్చాను, ఆ కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకున్నాను. కానీ ఎక్కువగా హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్లోనే ఉన్నాను. ఎందుకో తెలీదు, ఎక్కువ టైం స్పెండ్ చేసింది మాత్రం హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణిక ఘాట్లోనే. కాశీకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఘాట్లని దర్శించుకుంటారు. మనం మన ఊర్లో శ్మశానానికి వెళ్ళాలంటే ఎంతో భయపడతాం. మీరందరూ చూస్తే ఇక్కడ తెలుస్తుంది, ఇక్కడికొచ్చి ఎంతోసేపు టైం స్పెండ్ చేస్తారు చాలామంది. ఇక్కడికొచ్చి కూర్చున్న కాసేపట్లోనే మన జీవితం ఏంటి, మన జీవిత పరమార్థం ఏంటి, అసలు ఎందుకు బ్రతుకుతున్నాం, దేనికోసం ఈ పరిగెత్తుతున్నాం, మన మానవ సంబంధాలేంటి, చివరికి మనకు మిగిలేదేంటి, మనం తీసుకుపోయేదేంటి, అన్నీ ఒక్క నిమిషం మన కళ్ళ ముందు నిలబడతాయి. ఈ manikarnika ghat అనేది కాశీలోని అతిపెద్ద శ్మశాన వాటిక. అసలు జీవితం అంతా కూడా మనము సుఖము, దుఃఖము, కోపము, సంతోషము, కోరికలు, స్వార్థాలు, వీటన్నిటితో బతికిన మనము అంతిమంగా ఎలా వెళ్తాము అని సత్యం తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి కాశీకి వచ్చి ఈ మణికర్ణికా ఘాట్ని సందర్శించండి. మామూలుగా మన ఊర్లలో ఎవరైనా చనిపోయిన వాళ్ళని మన పక్క నుండి తీసుకెళ్తుంటేనే గుండె గుబేలమంటుంది కదా. కానీ ఈ ఘాట్ దగ్గర దగ్గరికి మనం ప్రవేశిస్తున్న కొద్దీ మనకు తెలియకుండానే అడుగు పెట్టగానే అడుగడుగునా శవాలు మనకు ఎదురవుతూనే ఉంటాయి. కానీ అవి చూసిన వెంటనే మనకు ఒక భక్తి తత్వమే వస్తుంది. కానీ అది శవం, అమ్మో ముట్టుకోకూడదు అలాంటి భావం అయితే మనకేం అనిపించదు. ఇక్కడ కాశీలో చిన్న జీవి చనిపోయినా కూడా పరమేశ్వరుడు వాళ్ళ చెవిలో తారక మంత్రాన్ని చెబుతాడని, తద్వారా ముక్తి మోక్షాన్ని పొందుతారు అనేది చాలా చాలా పురాణ కథనాల్లో ఉన్నాయి. ఎందుకు ఈ మణికర్ణికా ఘాట్కే ఇంత ప్రాధాన్యత ఉంది అనడానికి చాలా కథనాలున్నాయి. ఇక్కడ దహనం చేసినప్పుడు పునర్జన్మ విచ్ఛిన్నమవుతుందని నమ్ముతారు.
దహన సంస్కారాలకి manikarnika ghat కానీ హరిచంద్ర ఘాట్ కానీ కట్టెలు సరిపోక చుట్టుపక్కల ఉన్న అడవులలో నుంచి కట్టెలను తీసుకొని పడవ మార్గం పడగ పడవలో ఈ గంగా మార్గం ద్వారా తీసుకొస్తున్నారు.
శ్రీ మహావిష్ణువు పరమేశ్వరు నుండి ఒక వరాన్ని పొందుతాడట. ఇక్కడ ఎప్పుడు కూడా నీ దర్శనం ప్రతి ఒక్కరికి జరుగుతూనే ఉండాలి అని. ఏదైనా ఉంది అంతం అవ్వకుండా అంటే జననం మరణం. అందుకే పరమేశ్వరుడు వరాన్నిస్తాడట. నేను ఇక్కడ శ్మశానవాసిగా జీవిస్తాను. ఎవరైతే ఇక్కడ అంతిమంగా అన్ని భవబంధాలను వదులుకొని వచ్చేవారికి తాను ఇక్కడ ముక్తిని ప్రసాదిస్తానని, చెవిలో కూడా నీ మంత్రాన్ని ఉపదేశిస్తాను అని అని చెప్పి శ్రీ మహావిష్ణువుకి వరాన్నిస్తాడట. ఆ మంత్రం కూడా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తతుల్యం రామనామ వరానని. ఇక్కడ ఎవరైతే మరణిస్తారో వాళ్ళ దహన సంస్కారాలు ఇక్కడే జరపబడతాయి. అలాగే ఆ బూడిదను తీసుకెళ్లి గంగమ్మ ఒడిలోకి చేర్చాల్సి ఉంటుంది. అన్ని భవబంధాలు తీర్చుకుని వచ్చారు, అంతిమంగా నీతో ఎవరూ రాలేరు, వచ్చిన వాళ్ళు కూడా వెంటనే వెళ్ళిపోయారు, నీకు తోడుండేది ఆ పరమేశ్వరుడు ఒక్కడే అని స్వామివారు వచ్చేసి చెవి లోపల ఒక తారక మంత్రాన్ని ఉపదేశిస్తారు. నీకు నేను తోడున్నాను, ధైర్యంగా ఉండు, నీ వాళ్ళంతా వెళ్ళిపోయారని బాధపడకు, ఇకపై నీ జీవితమంతా నాతోనే అని చెప్పి స్వామి ధైర్యాన్నిస్తాడట. అలా అద్భుతమైనటువంటి ప్రదేశంగా ఈ manikarnika ghat నిలుస్తుంది. ఇక్కడ అడుగు పెడితేనే చాలు మన సర్వ పాపాలు తొలగిపోతాయని కాశీ పురాణంలో చెప్పారు. ఇక్కడ కరోనా లాంటి సమయంలో కూడా ఇరవై నాలుగు గంటలు చితి వెలుగుతూనే ఉందట. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వచ్చినా ఇక్కడ చితి అనేది ఆరదు. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడూ ఏదో ఒక శవం వస్తూనే ఉంటుంది. చితి ఇక్కడ కాలుతూనే ఉంటుంది. మామూలుగా అయితే సూర్యాస్తమయం అయిన తర్వాత మనం దహన సంస్కారాలు ఎవరికీ చెయ్యము, కానీ కాశీలో అలా కాదు. ఇరవై నాలుగు గంటల పాటు ఏదో ఒక శవం వస్తూనే ఉంటుంది, కాలుతూనే ఉంటుంది. వాటికి దహన సంస్కారాలు జరుగుతూనే ఉంటాయి. హర హర మహాదేవ శంభో శంకర మృత్యుంజయ మహాదేవ నమో నమః.